అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మరొక టిఫిన్ సెంటర్తో మీ ముందుకు వచ్చేసానండి. కృష్ణ టిఫిన్ సెంటర్ అనమాట. ఇది మారుతి నగరు ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేటప్పుడు ప్రవేశించేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి మారుతి నగర్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఇక్కడికి లోపలికి ప్రవేశించేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, బయటికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లోనేనమాట అండి. చాలా ఫేమస్ అనమాట. కృష్ణానంటే మాకు మా వారికి తను చిన్న పిల్లవాడి నుంచి తెలుసండి. తన ఓన్గా చిన్న వయసు నుంచి కూడాను వేరే టిఫిన్ సెంటర్లో చిన్న చిన్న పనులు వర్క్స్ చేసుకుంటూ ఇప్పుడు తను ఓన్గా స్టార్ట్ చేసుకున్నాడు అనమాట. చూసారు ఎంత క్రౌడ్గా ఉంటుందో, అన్నీ ప్యూర్గా అనమాట ఐటమ్స్ అన్ని పదార్థాలన్నీ. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు మనం మాత్రా మెయిన్ ఆర్చి పక్కనండి కృష్ణా హోటల్ దగ్గరకు వచ్చామండి. వాటర్ ప్లాంట్ పక్కనే ఉంటుందండి Krishna hotel. ఇతనే అండి ఓనర్, ఫుల్ బిజీ పర్సన్ అన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం దాకా కనీసం మా కాల్ షీట్ కూడా ఇవ్వట్లే.
వీళ్ళందరూ బ్రదర్స్ అండి. ఈ మాట్లాడటానికి సిగ్గుపడిపోతున్నారు అనమాట. ఇదిగోండి, ఇంకా 30 ఇయర్స్ నుంచి తెలుసండి మా వారికి. వాళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి తెలుసు అనమాట.
కృష్ణ అండి చిన్నప్పటి నుంచి అండి, ముందు వర్కర్ అండి.
అవును,
బజ్జీల బండ్లు టిఫిన్ బండ్లు పనిచేసి చివరికి తన కాళ్ళ మీద తను నుంచోవాలని హోటల్ పెట్టుకొని కుర్రోళ్ళతో మెయింటైన్ చేస్తున్నాడండి.
అవును. మన రామ గాయత్రికి కూడానండి ఉదయం టిఫిన్ సెక్షన్ అనేది తనే చేశాడు. తన చేతులతో చేయమంటే తనే చేసేసాడండి. మనకి చాలా క్లోజ్గా ఉంటాడు. 30 ఇయర్స్ నుంచి చిన్న పిల్లోని దగ్గర నుంచి తెలుసండి మా వారికి మరీను. ఇక అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు నన్ను. బాగా పరిచయం అనమాట అండి. చూసారు ఎంత క్రౌడ్గా ఉన్నారో. ఇక ఉదయం బిజీ బిజీ అనమాట, మాట్లాడటానికి కూడా టైం లేదు. ఇదిగోండి లోపల కూడా తినేస్తున్నారు. ఇలా అనమాట, లోపల కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఎలా ఉంది నాన్న టిఫిను? బాగుందా? ఏంటి దోశ కొబ్బరి చట్నీనా? ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి. ఎలా ఉందండి దోశ అది?
మేము రెగ్యులర్ అమ్మ, బాగుంటుంది మాకు.
ఓకే ఓకే. ఏం దోశ అండి అది?
ఉప్మా పెసరట్టు.
ఉప్మా పెసరట్టు. ఓకే, ఎంజాయ్ చేయండి. చూసారా, రెగ్యులర్గా ప్రతిరోజు డైలీ కస్టమర్స్ అనమాట, ప్రతిరోజు వచ్చేస్తారనమాట. ఇక్కడ ఫుడ్ క్వాలిటీగా ఉంటుందండి, బాగా మెయింటైన్ చేసుకుంటారు, మెయింటైన్ చేస్తారనమాట.
ఇదిగోండి, ఈ బాబు కూడా తెలుసు మాకు, మా బ్రదర్ అనమాట. వీళ్ళు పార్సిల్స్ అనమాట అండి. చూసారా, ఇంకా అసలు సందే లేదనమాట మాట్లాడటానికి కూడా. మనం పెసరట్ల దగ్గరికి వెళ్దామండి. పెసర దోశ వేస్తున్నారు చూసారా. ఇదిగో ఈయన మా బ్రదరేనండి. చూసారా చక్కగా. ఏం వేస్తున్నావు నాన్న?
రాగి దోశ.
రాగి దోశ. ఓకే, చూసారా రాగి దోశ ఎంత ఫాస్ట్, ఎంత ఎక్స్పీరియన్స్. ఇదేం దోశ నాన్న?
మినప.
మినప దోశ. ఓకే, అసలు మనం అడిగే ప్రసక్తి లేదండి పిండ్ల గురించి కానీ ఆయిల్ గురించి కానీ. ఇక ఏదైనా సరే క్వాలిటీ అనమాట, మంచి క్వాలిటీ మెయింటైన్. వీడియో కూడా అవసరం లేదండి, కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం నేను తీసుకుంటున్నాను అనమాట. ఎగ్ అనమాట. ఎక్కడ వర్కర్స్ అక్కడ చేస్తూ ఉంటారండి. బాగా క్రౌడ్ అనమాట. ఉదయాన్నే 8 నుంచా స్వామి? 8 నుంచా స్టార్టింగ్?
6.
6 నుంచే స్టార్టింగ్. 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు బిజీ బిజీ. ఈవినింగ్ కూడా ఉంటుందండి, సాయంకాలం కూడా ఉంటుంది అనమాట.
ఒకటి.
ఇవేమేం పిండ్లు నాన్న? ఇదేం పిండి?
క్యారెట్, పెసర, బీట్రూట్, రాగి, మినప, 5 రకాలు.
అబ్బో, 5 రకాలంటండి. ఇదేమో బీట్రూట్ అట, బీట్రూట్ దోశ. ఇదేమో పెసర, ఇది క్యారెట్ దోశ, ఇది మినప దోశ, ఇదేమో
కాదని ప్రశాంత్ ఎక్స్ప్రెస్ టకటక చెప్పేస్తా, కొంచెం నిదానంగా చెప్పమ్మా. ప్రశాంత్ ఎక్స్ప్రెస్ లాగా టకటక టక చెప్పేస్తా.
చెప్పాలి వాళ్ళు ఫాస్ట్ కదా మరి, మనతో నిల్చొని మాట్లాడాలంటే వీలు పడిద్ది ఆ టైం.
లేదు.
ఓకే, బీట్రూట్ అంటండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో, ఎంత బీట్రూట్ కలర్ఫుల్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది చూసారా, పింక్ కలర్లో బీట్రూట్ దోశ.
బీట్రూట్ ఉందా?
వెరైటీ వెరైటీలండి మా బ్రదర్ దగ్గర.
క్యాటరింగ్ కూడా చేస్తాడండి. టిఫిన్ కావాలంటే పెళ్ళిళ్ళకి వాటికి సప్లై చేస్తాడండి.
అమృతంలా తయారు చేస్తాడు చక్కగా, అన్ని క్వాలిటీస్ తోటి. ఏమా
రైస్ కానీ ఏమైనా సరే టిఫిన్ సెక్షన్ కాకుండా ఏం చేస్తాడు, కష్టజీవి.
అవును, కష్టం అంటే చాలా ఇష్టం అండి. తన చిన్ననాటి వయసు నుంచి కూడా కష్టపడ్డాడు అనమాట. కష్టం విలువ తెలుసు తనకి. ఇక్కడ అందరిలో కూడా తలలో నాలుకలో ఉంటాడండి బాగా. ఫాస్ట్ ఫాస్ట్గా చూసారు ఎంత క్రౌడ్గా ఉన్నారు, వెయిటింగ్ అనమాట. అవునండి, ఇదిగోండి
పక్క కూర్చుని
మినప దోశ వేస్తున్నాడండి. అటు వెళ్దామండి, పూరి దగ్గరికి వెళ్దాము. పూరి దగ్గరికి వెళ్దాము. నేనేమో టీ స్టాల్ అండి, నాకు తెలుసు అనమాట.
గోపి టీ స్టాల్ లేదంటే కృష్ణ టిఫిన్ సెంటర్.
Okay okay. ఇదిగోండి పూరీలు తయారు చేస్తున్నాడు ఈ తమ్ముడు. చూసారా బాల్స్ లాగా ఎలా పొంగుతున్నాయో. పూరి అనేది వేడి వేడి నూనెలో కాల్తేనే వెంటనే పొంగేదండి, ఆ టేస్ట్ వేరు. అదిగోండి అక్కడ పెట్టేసుకున్నాడు తయారు చేసుకొని చక్కగా. ఇదిగోండి, ఇదేమి దోశ నాన్న? బీట్రూట్. ఓకే, చూసారా, సూపర్. ఇదిగోండి రాగి దోశ వేస్తున్నారు. ఇక పార్సిల్స్ చేసే వాళ్ళకి విశ్రాంతి ఉండదండి. చూసారా క్షణం కూడా తీరిక లేకుండా ఎట్లా పార్సిల్స్ కడుతున్నారు. మారుతి నగర్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఆర్చి ఎదురుగా మనం మెయిన్ రోడ్ లోపలికి వెళ్ళిపోతాం అనమాట. ఈ రైట్ సైడ్ అనమాట.
వేయటం తీయటమేనండి. ఒక క్షణం కన్ను మూసి కన్ను తెరిచేసరికి అయిపోతున్నాయి పూరీలు. చూసారా ఏ సైజులో ఉన్నాయో? కాలుతున్నాయి. వేడి వేడి పూరి గుమగుమలాడిపోతున్నాయండి. అదిగోండి పార్సిల్ కడుతున్నారు.
అది అబ్బాయికి ఆ దర్శనం అది నాకు మీకు ఇష్టం అమ్మా ఏది లేకుండా కారం గీరం ఉప్పు ఏం కావాలి? ఇంకో రెండే చేసి మనది కదా చెరొకటి మీకు ఒకటేనా? రెండు మీ ఇద్దరు చెరొకటి.
వెయిటింగ్ అనమాట అండి. అందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎంత బిజీనోనమాట అండి. అందరికీ పరిచయమేనండి. మా వారు అందరు తలలో నాలుకలా ఉంటారు కదా. ఇదిగోండి ఉల్లిపాయలు తరిగి పెట్టేస్తున్నారు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, కొత్తిమీర తోటి తరిగి బౌల్కు పెట్టేస్తున్నారు. కారం ప్యూర్ ఆయిలే చేస్తారు. ఆటో
అడిగా 15వ తారీఖు అన్నారు. సరే అప్పుడు దాకా రెడీ మాకు వస్తాం, అప్పుడు లెక్క చేద్దాం. ఉల్లిపాయ ఎవరిది?
కృష్ణ ఎంటర్ కావాల్సిందేనండి. కృష్ణ
ఇడ్లీ బాక్స్ ఇది నిండిదేనా? ఈ బాక్స్ నిండింది కావాలి. మా అమ్మ బకెట్ కూడా మార్చేస్తున్నా.
ఇదిగోండి పూరీనమ్మా స్వామి, పూరి తయారు చేస్తున్నాడు.
పూరీనే మేడం.
ఇలా చక్కగా బౌల్స్లా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకొని చేస్తున్నాడు. చూసారు ఎంత ఫాస్ట్గా తయారు చేస్తున్నాడు.
ఇంకోటి వేయాలా?
ఎలా ఉందండి టిఫిను?
ఇప్పుడు బాగుందమ్మా, బాగుంది, బాగుంది.
బాగుందా? ఓకే. మీరు డైలీ కస్టమర్సా మీరు?
అవునవును.
ఓకే. ఎలా ఉందండి దోశ? బాగుందా? కొబ్బరి చట్నీ సూపర్గా ఉందా? ఓకే, ఎంజాయ్ చేయండి.
అదే బిజీ టైంలో
ఎలా ఉందమ్మా టిఫిను? బాగుందా?
టేస్టీగా.
ఓకే. ప్యూర్ క్వాలిటీ కాబట్టి అందరు ఇక్కడికే డైలీ కస్టమర్స్ వస్తారు కాబట్టి.
అవును, వర్కర్స్ ఎక్కువ వస్తున్నారు.
కృష్ణ అంటే పేరు అసలుకి, టిఫిన్ అంటే ఇంకా అమృతమే. అవును అవునవును.
కృష్ణ అంటే పేరండి.
పూరి తయారు చేస్తున్నాడండి ఇప్పుడు.
మిగతా ప్లేట్లు పెడతా ముందు తొందరగా.
ఇదిగోండి తమ్ముడు పార్సల్స్ పెడుతున్నాడు. ఇలా ప్లేట్స్కి పేపర్ చేసి సర్దుతున్నాడండి. ఎంత నీట్గా చూసారా ఈ పేపర్స్. ఇదిగోండి ఈ పేపర్స్ చేసి సర్దుతున్నాడు.
క్యారెట్ 2,
క్యారెట్ అటండి, క్యారెట్ దోశ వేస్తున్నాడు తమ్ముడు, చూసారా?
ప్లేట్లు పెట్టుకో.
ప్లేన్ ఒకటి, ప్లేన్ కూడా ఒకటి, రోస్ట్గా
వెళ్ళిపోవాలన్నా పైకి చెప్పినప్పుడు చెప్పండి.
ఒకటే.
మీరే చెప్పాలి ఎప్పటి నుంచి నా కాడికి వస్తున్నారు, నేను ఎప్పటి నుంచి పని చేసేటప్పటి నుంచి వస్తున్నారు, హోటల్ పెట్టుకున్నాక మళ్ళీ వస్తున్నారని మీరే చెప్పాలి. మీరు ఎక్కడి నుంచి పరిచయం? 12 ఏళ్ళు 13 ఏళ్ళు అవుతుంది.
మాకు 12 సంవత్సరాల నుంచి కృష్ణ పరిచయం. కృష్ణ రాజేంద్ర నగర్లో ఉన్నప్పటి నుంచి పరిచయం.
ఓకేనండి.
మేము ఇప్పుడు ముత్యాలరెడ్డి నగర్ వెళ్ళాం, ఆయన ఇక్కడికి వచ్చి టిఫిన్ చేస్తారు.
ఓకే, శుభం అండి, మంచిది. ఎక్కడ క్వాలిటీ అనేది, ఎక్కడ పరిశుభ్రంగా అనేది.
క్వాలిటీ శుభ్రత అన్నీ ఉంటాయి, సూపర్గా ఉంటాయి.
అవును, ఎంత దూరం నుంచైనా రావచ్చు రావచ్చు.
రావచ్చు.
క్యాప్ పెట్టుకొని చెప్పాలా? క్యాప్ మార్చారండి, ఇండియన్ క్యాప్ పెట్టాల్సింది.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి క్యారెట్ దోశ.
పై బాక్స్ దింపినప్పుడు చెప్పండి మేడం.
అక్కడేమో టీ సెక్షన్ అండి. ఇక్కడ తినగానే అక్కడ టీ, కాఫీలు మొత్తం బిస్కెట్స్ అక్కడ అనమాట. కృష్ణాదే తన కష్టజీవి అనమాట బాగా. పోటీ ఎలా ఉంది నాన్న? ఏం తింటున్నా? పూరి తింటున్నావా? ఓకే, తినేసి ఎంజాయ్ చేయి.
ఇదిగోండి ఇక్కడ కౌంటర్ ఏమో తినేవాళ్ళకి ఇస్తారండి. ఇక్కడ ఒక లేడీను అబ్బాయి పెట్టుకున్నారు. ఇది తినేవాళ్ళ కౌంటర్. ఇది ఇది కౌంటరు, పార్సిల్ కౌంటర్ అండి. రెండు కౌంటర్లు బండికి అటు ఇటు. వీళ్ళందరూ పరిచయం అండి మాకు, ఎప్పటి నుంచో పరిచయం. ఎగ్గ దోశ, మినప, అన్ని రకాల ఐటమ్స్ అండి. అన్ని ఐటమ్స్ ఉంటాయి, రీజనబుల్ రేట్లుగా ఉంటాయి. కోఆపరేషన్ కూడా ఇస్తారు కృష్ణ.
తింటారా పార్సలా?
లేడీస్లోను వాళ్ళు అంటే ఇది
రేట్లు కూడా రీజనబుల్ రేట్స్ అండి. కంఫర్టబుల్గా రేట్లు అందరికీ అందుబాటు ధరల్లోనే ఉంటుందన్నమాట మా కృష్ణ హోటల్ అనమాట అండి. ప్యూర్ క్వాలిటీ అంతా కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు బాగా. పిండ్లు కానీ ఆయిల్ కానీ శుభ్రం కానీ బాగా నీట్గా చేస్తారనమాట. ఇందాక పార్సిల్స్ కూడా చూస్తారు కదా, చక్కగా ప్లేట్స్ మీద ఎలా పెడుతున్నారు.
చూసారా, ఆరోగ్యకరమైన హెల్దీ అనేవి బీట్రూట్ అయినా, క్యారెట్ అయినా, పెసర దోశ అని, మినప దోశ అని, అలాగే రాగి దోశ అని. ఇదేం దోశ, ఇదేం పిండమ్మా?
అవి పుల్లట్లు.
పుల్లట్టు అంటండి. అంటే పులిసిన పద ఏంటలాగా? ఓకే, గుంట పునుగులు అలా.
లైట్గా పులుసు గుంట పునుగుల టైపు.
ఓకే, గుంట పునుగులు పిండితోటి కూడా పుల్లట్టు అంటారటండి. ఎన్ని రకాల.
వాటిల్లో గుంటలు వేస్తే గుంట పునుగులు అయితే, ఇక్కడ వేస్తే అట్లా లాగా.
ఓకే ఓకే. అక్కడ చేస్తే గుంట పునుగులు వేస్తేనే గుంట పునుగులు వస్తాయి, దోశ వేస్తేనే దోశ తయారైద్ది అనమాట. అన్ని వెరైటీలతోటి అంత ఆరోగ్యం హెల్తీగా తయారు చేస్తున్నారు చూసారుగా.
నా సింగల్ పూరి.
చూసారా, లోపల కూర్చొని చక్కగా తినేస్తారండి. టేబుల్స్ చైర్స్ ఉంటాయి అన్నమాట. వెసులుబాటుగా చక్కగా కూర్చొని తినేసేస్తారు, నీట్గా ఉంటుంది. ఇగోండి కర్రీ వచ్చేసేసి ఆలు కర్రీ ఇంట్లో చేసినట్లుగానే ఉంటుందన్నమాట. ఇదిగోండి చట్నీ, కొబ్బరి చట్నీ.
2 దోశలు, ఒక ప్లేట్ ఇడ్లీ, 3 దోశలు, ఒక ప్లేట్.
ఇదేం చట్నీ నాన్న? టమాటా చట్నీనా? టమాటా చట్నీ. ఇదేం కొబ్బరి చట్నీ, ఇదేం కర్రీ, కారపొడి.
బీట్రూట్ ఎక్కువ ఉంటుంది.
ఇక ఇంతేనండి. 12 వరకు చూసారు, ఇంకా వస్తున్నారు. ఎప్పుడు క్రౌడ్గా ఉంటుందన్నమాట ఏరియా అంతా కూడాను. కృష్ణ అంటే బాగా పేరండి, ఫేమస్ అన్నమాట కృష్ణ హోటల్ అంటే. చాయ్ కూడా బాగుంటాయి ఇక్కడ. అదిగోండి చాయ్ అన్నమాట, అల్లం టీ. ఓకే, అల్లం చాయ్, గరం గరం చాయ్ అన్నమాట. అల్లం టీ. ఇదిగోండి అలా కూర్చొని త్రాగుతారనమాట ఇక్కడ. ఇంకా డికాషన్ కాగుతుందన్నమాట ఇక్కడ. నీట్గా పరిశుభ్రంగా చేస్తారనమాట. సూపరే సూపర్. ఇదిగోండి ఇడ్లీ అన్నమాట. సైజు పెద్ద పెద్ద సైజు. ఇక్కడ కూడా మళ్ళీ ఇలా ఏర్పాటు చేసుకున్నారు.
అదేంది తేజక్క కంపెనీ ఎట్లా తెలిసింది మాది.
ఇదిగోండి ఇడ్లీ వేస్తున్నాడు అబ్బాయి, ప్లేట్లకి వేస్తున్నాడు. ఇడ్లీ ప్లేట్లకు పెట్టేస్తున్నాడు. ఊరకుండడండి కృష్ణ కూడా ఆ విధంగా చేస్తూనే ఉంటాడనమాట. వాళ్ళకి ఎంకరేజ్ చేస్తా, ప్రోత్సాహం చేస్తూ చేస్తూనే ఉంటాడనమాట. మనం కష్టపడే వాళ్ళంటే ఎంతో ఇష్టపడతాం కదండి, చాలా కష్టజీవి అనమాట. ఇక అంతేనండి. చూసారు ఎంత క్రౌడ్గా ఎలా ఉన్నారో, బిజీ బిజీగా. చూసాం కదండి ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారు మెయిన్. అలాగే రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయండి. దూరం నుంచి కూడా, చాలా దూరాల నుంచి కూడా టిఫిన్కి ప్రతిరోజు డైలీ కస్టమర్స్గా వచ్చేస్తారనమాట, తినేసేస్తారు. కృష్ణా టిఫిన్ సెంటర్ అండి అండ్ టీ స్టాల్ అనమాట. ఏదైనా సరే కష్టం పడితే తర్వాత సుఖపడతాం అంటారు చూడు. విరామం ఉదయం సాయంకాలం రెండు పూట్ల ఉంటుందండి టిఫిన్ సెంటర్ అనేది. రెగ్యులర్గా ప్రతిరోజు వచ్చేవాళ్ళు ఉంటారు, పార్సిల్స్ కట్టేసుకొని చక్కగా. ముందు క్వాలిటీ అనేది పరిశుభ్రంగా ఉంటే ఎక్కడికైనా దూరం నుంచి అయినా వచ్చి తినేసి వెళ్తారు కదండి. అదిగోండి లోపల ఇంకా తింటున్నారు చక్కగా. పార్సిల్స్ కట్టుకొని ఈ విధంగా వెళ్ళిపోతారనమాట. వాళ్ళు తింటారు, మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారండి. బాగా నలుగురిలో తల్లో నాలుకలా ఉంటాడు కృష్ణ.
సాయంకాలం వచ్చేసి చపాతీ, అలాగే పరోటా, మళ్ళా గారె, వడ అవన్నీ ఉంటాయండి. ఒకరోజు ఆ వీడియో కూడా నేను చేస్తానన్నమాట. సాయంకాలం టిఫిన్ సెక్షన్ వేరండి. నైట్ 12 వరకు ఉంటుందండి. 6 నుంచి స్టార్ట్ చేసి నైట్ 12 వరకు ఉంటుందన్నమాట. ఉదయం కూడా అంతేనండి, 6 నుంచి 12 వరకు ఉంటుంది అనమాట. ఇంతే బిజీ క్రౌడ్ తోటి ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి ఇడ్లీ తింటున్నారు.
చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ కలిపి, ఇదేమో టమాటా చట్నీ అండి. నెంబర్ 1 అండి. ఇడ్లీ తింటుంటే పోతుందండి. చట్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి. కృష్ణ రాజీ పడలేండి, బ్రహ్మాండం చేస్తారు.
కొంచెం లోపలికి వెళ్ళండి అన్న, ముగ్గురు రెండు అడుగులు వెనక్కుండా ఉండే.
ఏదైనా క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు బాగా.
క్వాలిటీ మెయింటైన్ చేపట్టే అండి జనం ఇట్లా వస్తుంది.
అవును.
అదొకటి మనం గుర్తుపెట్టుకోవటం.
అవునవును. తీసుకో. ఇదిగోండి బీట్రూట్ దోశ అనమాట. చక్కగా చూసారా? కొబ్బరి చట్నీ విత్ ఏమో టమాటా చట్నీ అనమాట. సూపర్ క్వాలిటీ, పరిశుభ్రత, సూపరే సూపర్, అమృతమేనండి. బాగుంది. చూసారు ఎంత పలచగా రోస్ట్గా ఉందో. బీట్రూట్ కూడా దండిగా పెట్టేశాడు, కలర్ఫుల్గా ఉంటుంది చక్కగా. హెల్దీ ఫుడ్, బ్రేక్ఫాస్ట్ చేసినా సరే హెల్దీగా ఆరోగ్యంగా చక్కగా బాగుంది. సూపర్. చూసాం కదండి కృష్ణ టిఫిన్ సెంటర్ and tea stall అనమాట. మారుతీనగర్ ఎంట్రన్స్ లోపలికి ప్రవేశించేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి, బయటకు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుందన్నమాట. బాగా కష్టజీవి కృష్ణ, ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. ఉదయం సాయంకాలం 2 పూట్ల ఉంటుందండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.